శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సిల్వర్ జాల్ డిజైన్ ఇచ్చేసారు.
అలాగా ఫుల్ శారీ డిజైన్ కి వివింగ్ ఉంటుంది.
మొత్తం వీవింగ్ జరీ లైన్స్ వస్తాయండి. కంప్లీట్ గా కాంట్రాస్ట్ బోర్డర్,
సాటిన్ బార్డర్ వస్తే టోటల్ సిల్వర్ లైన్స్ ఉన్నాయి, బాన్ని ప్రింట్ ఉంటది. టోటల్ ఇది బార్డర్ చూడు మీరు, క్రష్ బార్డర్ వచ్చింది, వివింగ్ బార్డర్ వస్తే టోటల్ చూడు విస్కోస్ జార్జెట్.
విస్కోస్ జార్జెట్ అంటారు కదండి.
అలాగా పట్టులో కూడా
పట్టు కూడా చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చేసారో. చక్కగా మనకి డీర్ వచ్చి ఫ్లవర్ ప్రింట్ ఉందండి. ఇవంతా కూడా వీవింగ్ జరీ లైన్స్ అయితే వచ్చాయి.
టోటల్లీ వివింగ్ జరీ లైన్స్ ఉంటది. Big border,
Banarasi tissue with big border concept లో వస్తుందండి. మంచిగా జరీ జకాట్ బోర్డర్ ఇచ్చేసారు. Special white and black colour combination లో ఇట్లా వస్తుందండి.
white and black, single colour single design,
శారీ అంతా కూడా మంచిగా షైన్ అవుతుంది.
shining,
sari అయితే పట్టుకుంటే ఎంత సాఫ్ట్ గా ఉందో చక్కగా.
చాలా సాఫ్ట్ క్వాలిటీ.
హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Monday special video Mariyam textile దగ్గర నుంచి జస్ట్ ఇప్పుడే పార్సిల్స్ వచ్చినాయి. మీకు వెరైటీస్ అండ్ బల్క్ స్టాక్ కూడా చూడొచ్చండి. కంప్లీట్ గా న్యూ కలెక్షన్స్ అన్నమాట. ఆఫర్ ప్రైస్ లో అయితే ఈ రోజు మీరు వీడియోలో మిస్ అవ్వకుండా చూడొచ్చు. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ లో అయితే డ్రాప్ చేశాను. ఇక్కడ హోల్సేల్ కాబట్టి ఏదైనా సరే సెట్ టు సెట్ తీసుకోవాలి. మినిమం బిల్లింగ్ మాత్రం 5000 రూపీస్ చేయాలి. అండ్ అలాగే ఇంకా మనకి ఆఫర్స్ కూడా అయితే కంటిన్యూ అయితేనే ఉన్నాయండి. మరి ఈ రోజు ఏం కలెక్షన్స్ వచ్చినాయి?
చాలా మంచి ఐటమ్ తీసుకువచ్చిన, కొత్త కొత్త రకాలు తీసుకువచ్చిన. ఇప్పుడు మీకు అందరికీ తెలుసు ఆఫర్ కూడా నడుస్తుంది. 20,000 రూపీస్ బిల్ చేయండి, 5% డిస్కౌంట్ ఉన్నాయి.
5% డిస్కౌంట్,
1 lakh rupees bill చేయండి, 10% డిస్కౌంట్ ఉన్నాయి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. కొత్త కస్టమర్స్ కోసం నేను అడ్రస్ చెప్తాను మీకు. మదీనా సర్కిల్ నుంచి కొంచెం స్ట్రేట్గా వస్తే షాదాబ్ హోటల్ ఉంటుంది రైట్ సైడ్ మీద. ఇంకా కొంచెం స్ట్రేట్గా వస్తే right side మీద Bharat petrol pump ఉన్నాయి.
Bharat petrol
కొంచెం స్ట్రేట్ 100-120 మీటర్స్ దాటితే మీకు లెఫ్ట్ సైడ్ మీద మా బిల్డింగ్ కనపడుతుంది, mariyam textiles.
opposite left
ఈ వీడియోకి స్కిప్ చేయవద్దు, ఎండ్ వరకు చూడండి. ఆఫర్ ప్రైస్కి చూపిస్తున్నాం, ఛాలెంజింగ్ ప్రైస్తోని చూపిస్తున్నాం. 101% చెప్తున్నా, నేను ఐటమ్ చూపిస్తున్నాం, నేను రేట్ చెప్తున్నా. ఆ రేట్ మీరు మార్కెట్లో టాలీ చేయండి, 30 to 35% difference వస్తాయి మీకు. 101% ఎందుకు చెప్తే నేను మార్కెట్ హోల్సేల్ డీలర్ ఉన్నాయి, అందుకోసం మీకు బెనిఫిట్ దొరికితే మీరు కంపల్సరీ షాప్కి విజిట్ చేయాలి. ఎలాగా మీకు ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నావు చూడండి, సిల్వర్ వివింగ్ ఐటమ్ చూపిస్తున్నావు మీకు. ఎలాగా ఇది ఐటమ్ కూడా చాలా హైలైట్ ఐటమ్ ఉన్నాయి, పట్టు ఐటమ్.
పట్టునే సార్. ఓకే,
ఎలాగా సిల్వర్ వివింగ్ ఉంటుంది ఫుల్. ఎలాగా ఇది శారీ కూడా ఓపెన్ చేస్తా, రిచ్ పల్లో వస్తే, రిచ్ డిజైన్ వస్తే జాల్ డిజైన్ ఉంటుంది.
అచ్చా, బిగ్ పళ్ళు ఇచ్చారండి చక్కగా.
బిగ్
శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సిల్వర్ జాల్ డిజైన్ ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ గా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది.
ప్లేన్ బ్లౌజ్ వచ్చి బార్డర్ ఉంటుంది. ఇందులో 6 కలర్ 8 కలర్ ఎలాగా బండల్స్ ఉన్నాయి, ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నాం. మార్కెట్ బయట మీరు టాలీ చేయండి, 350 360 రూపీస్ ప్రైస్ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆఫర్ ప్రైస్కి ఓన్లీ జస్ట్ ఓన్లీ 229 రూపీస్.
229,
అందులో కూడా 1 lakh rupees 20,000 rupees bill చేయండి, 5% డిస్కౌంట్ ఉన్నాయి.
20,000,
1 lakh rupees bill చేయండి, 10% డిస్కౌంట్ ఉంటుంది.
10% discount.
ఇలాగ నెక్స్ట్ ఐటమ్ కూడా చూపిస్తాం మీకు చూడండి. ఇది ఈ yellow single colour special item.
Okay
ఇలాగ డిజిటల్ పళ్ళు వస్తే డిజిటల్ బ్లౌజ్ ఉంటుంది దీనికి. ఇలాగ టోటల్ చూడండి, special yellow item, contrast border ఉంటుంది.
okay sir.
ఇలాగ ఫుల్ శారీ డిజైన్ కి వివింగ్ ఉంటుంది.
మొత్తం వీవింగ్ జరీ లైన్స్ వస్తాయండి, కంప్లీట్ గా కాంట్రాస్ట్ బోర్డర్. అండ్ మనకి పళ్ళులో ఎట్లా అయితే డిజిటల్ ప్రింట్ వచ్చిందో బ్లౌజ్ కూడా చక్కగా digital print.
బ్లౌజ్ చాలా హైలైట్ Blouse ఉన్నాయి మేడం, డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ ఉన్నాయి. Single colour single design available ఉన్నాయి.
Okay
ఇందులో బల్క్ గా మీకు ఎన్ని కావాలి, 100 పీస్, 500 పీస్, 1000 పీస్ ఇప్పుడు అయినా రెడీగా ఉంటుంది. ఆఫర్ ప్రైస్ కి ఉన్నాయి ఓన్లీ 429 రూపీస్.
okay sir.
ఇలాగ నెక్స్ట్ ఐటమ్ కూడా మీకు కోటా వీవింగ్ ఐటమ్ చూపిస్తున్నాం మీకు. కాటన్ కోటా ఐటమ్ ఉంటుంది. చాలా డిఫరెంట్ మోడల్ చూడండి ఇలాగా Totally.
Okay.
Next ఇది కూడా ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూడండి. సాటిన్ బార్డర్ వస్తే టోటల్ సిల్వర్ లైన్స్ ఉన్నాయి, బాన్ని ప్రింట్ ఉంటది. పల్లో చూడండి, చాలా డిఫరెంట్ పల్లో ఉన్నాయి.
And పళ్ళు కూడా చాలా డిఫరెంట్ పళ్ళు వచ్చిందండి. అంతా న్యూ కలెక్షన్స్ అండి, మొత్తం కూడా డిఫరెంట్ కాన్సెప్ట్.
టోటల్లీ న్యూ కలెక్షన్ ఉంటది. బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ బ్లౌజ్ వచ్చింది ఎలాగా.
అచ్చా,
ఇందులో కలర్ రేంజ్ కూడా హైలైట్ కలర్ రేంజ్ ఉంటది. కలర్ రేంజ్ కూడా చూడండి, ఇలాగా 6 colour matching ఉంటది.
6 colour matching.
హైలైట్ కలర్ రేంజ్ ఉన్నాయి. ఇది కూడా ఆఫర్ ప్రైస్. బయట మీరు ఆన్లైన్ చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి, ఆన్లైన్ లో టాలీ చేయండి, 1000+ ప్రైస్ ఉన్నాయి. కానీ ఆఫర్లో ఇస్తున్నా ఓన్లీ 444, 444 rupees.
Okay sir.
ఎలాగా నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి, టోటల్ డిఫరెంట్ మోడల్. ఎలాగా టోటల్ ఇది బార్డర్ చూడు మీరు, క్రష్ బార్డర్ వచ్చింది, వివింగ్ బార్డర్ వస్తే ఎలాగా టోటల్ క్రష్ బార్డర్ ఉంటుంది.
శారీలో కూడా మీకు లైట్ క్రష్ ఉండి బోర్డర్ లో కూడా క్రష్ వచ్చిందండి. కాంబినేషన్ అయితే పళ్ళు కానీ
కాంట్రాస్ట్ పల్లో ఉన్నాయి, ఎక్కత్ ప్రింట్ పల్లో ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాం మీకు. ఇలాగ బ్లౌజ్ కూడా చూడు మీరు, ఇలాగ కాంట్రాస్ట్ బ్లౌజ్ కి ఇలాగ వివింగ్ బార్డర్ ఉంటుంది.
ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఓకే
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 6 కలర్ చార్ట్ ఉంటుంది. ఇలాగ కలర్ చార్ట్ కూడా చూడండి, 6 కలర్ చార్ట్ ఉన్నాయి. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్ కి ఓన్లీ 377 రూపీస్.
ఓకే. నెక్స్ట్
నెక్స్ట్ ఇది pure georgette item, totally pure 100% original viscose item ఉన్నాయి. టోటల్ చూడు, విస్కోస్ జార్జెట్, రిచ్ పల్లో వచ్చింది, fancy tassels, totally contrast border చూడు, హైలైట్ బార్డర్ ఉన్నాయి, ఫుల్ వివింగ్ బూటా ఉంటుంది.
విస్కోస్ జార్జెట్ అంటారు కదండి, మొత్తం కూడా చూడొచ్చు అసలు. అవును, మీరు ఈ ఫెస్టివల్ కి ఈ శారీస్ తీసుకెళ్తే ఖచ్చితంగా 1500 రూపీస్ వరకు కూడా సేల్ చేసుకున్నా
ఇలాగ టోటల్లీ 101% ఉంటుంది మేడం. కానీ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నాం. 6 కలర్ చార్ట్ ఉంటుంది, 8 కలర్ చార్ట్ ఉంటుంది. ఇందులో ఇంకా 19 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది జస్ట్ ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నా ఓన్లీ జస్ట్ 799 రూపీస్.
ఇట్లా మీకు colour matching.
కలర్ range కూడా చూడండి, కలర్ రేంజ్ కూడా చూపిస్తా. కలర్ రేంజ్ కూడా హైలైట్ కలర్ రేంజ్ ఉంటుంది.
Okay, ఓన్లీ 799.
totally colour range చూడు మీరు. ఓన్లీ 799 ఆఫర్ ప్రైస్ కి. నెక్స్ట్ పట్టు ఐటమ్.
ఓకే, పట్టు కూడా చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చేసారో.
ఇలాగ పట్టులో కూడా
చక్కగా మనకి బ్రొకెట్ పట్టు అండి, అది కూడా చాలా నీట్ ఫినిషింగ్ తో కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఇట్లా బెనారసీ బుటీస్ వచ్చి హ్యాండ్స్ కి అయితే బోర్డర్ వస్తుంది.
వివింగ్ బూటీ బార్డర్ ఉంటుంది. ఇందులో కలర్ రేంజ్ కూడా చూడు, డస్టీ కలర్ రేంజ్ ఉంటుంది. ఇలాగ colour range చూడు మీరు.
Okay,
టోటల్లీ 8 కలర్ చార్ట్ ఉంటుంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నా ఓన్లీ జస్ట్ 437 రూపీస్.
okay,
Next item, ఇలాగ ఈ ఐటమ్ కూడా చూడండి, cotton Kota item madam.
cotton with Kota.
Cotton Kota with weaving. అలాగా కింద బార్డర్ లో టోటల్ డిఫరెంట్ ప్రింట్ ఉన్నాయి. టోటల్లీ ప్రింట్ చూడు బార్డర్ లో,
అచ్చా, అవును, ఇట్లా మనకి డీర్ వచ్చి ఫ్లవర్ ప్రింట్ ఉందండి. ఇవంతా కూడా వీవింగ్ జరీ లైన్స్ అయితే వచ్చాయి.
టోటల్లీ వివింగ్ జరీ లైన్స్ ఉంటుంది. ఇలాగ పళ్ళు కూడా చూడు మీరు, పళ్ళు కూడా చూపిస్తాం మీకు. ఇలాగ పళ్ళు టోటల్లీ చూడు మీరు.
ఓకే, చాలా కాన్సెప్టే అసలు వేరుంది, మంచి లైట్ కి.
ఈసారి చెప్తున్నా కదా, వీడియోకి స్కిప్ చేయవద్దు, ఎండ్ వరకు చూడండి మీరు. టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ చూపిస్తున్నాం మీకు.
ఓకే, బ్లౌజ్ ఎలా వచ్చింది sir?
అలాగే ఆఫర్ ప్రైస్ కి Blouse కూడా కాంట్రాస్ట్ వస్తే ఇందులో కూడా కలర్ రేంజ్ కూడా చూడండి, హైలైట్ కలర్ రేంజ్ ఉన్నాయి.
Okay
ఇలాగ 4 కలర్ 6 కలర్ చార్ట్ ఉంటుంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ కి ఓన్లీ జస్ట్ 452 రూపీస్.
okay,
అలాగా next item heavy crush item, big border.
Banarasi tissue with big border concept లో వస్తుందండి. మొత్తం కూడా క్రష్ వచ్చి ఇదంతా మీకు వీవింగే వస్తుంది బుట్ట అంతా.
టోటల్లీ ఎట్లా బ్యాక్ సైడ్ చూపిస్తా మేడం.
అదిగో చూడండి.
టోటల్లీ చూడండి వీవింగ్ ఉంటుంది. ఇది పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది.
అండ్ ఇది పళ్ళు వచ్చిందండి ఇటు.
ఇందులో కూడా కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉన్నాయి. టోటల్లీ కలర్ చార్ట్ చూడు మీరు. ఇలాగా కలర్ చార్ట్ టోటల్ చూడు మీరు. ఇలాగా డిఫరెంట్ కలర్ చార్ట్ ఉన్నాయి Totally ఇలాగా ఉంటుంది.
ఓకే, ఇట్లా వస్తుందండి. Okay sir. ఓకే,
టోటల్లీ 6 కలర్ చార్ట్ ఉంటుంది. హెవీ కలర్ చార్ట్ ఉన్నాయి. బయట మీరు చూడండి మేడం, బయట 101% చెప్తున్నా, 1500 ప్లస్ ఒరిజినల్ క్రష్ ఐటమ్ ఉన్నాయి.
ప్రైస్ వచ్చేసి
కానీ ఆఫర్ నడుస్తుంది, అందుకోసం ఓన్లీ 753 రూపీస్కి ఇస్తున్నా.
ఓకే
అందులో కూడా 20,000 రూపీస్ the bill చేయండి, 5% డిస్కౌంట్ ఉన్నాయి. 1 lakh rupees bill చేయండి, 10% డిస్కౌంట్ ఉన్నాయి. అలాగా నెక్స్ట్ కూడా చాలా డిఫరెంట్ మోడల్ చూపిస్తాం మీకు.
ఓకే
అలాగా totally jacquard border, black and white special ఉంటుంది. ఇది చాలా డిఫరెంట్ మోడల్ ఉన్నాయి, మార్కెట్లో ఎక్కడ దొరకదు మీకు. ఇలాగా టోటల్
ఓకే, మంచిగా జెరీ జకాట్ బోర్డర్ ఇచ్చేసారు. Special white and black colour combination లో.
white and black single colour single design ఇలాగా ఉంటుంది. చూడండి మీరు.
ఓకే, ఫ్యాన్సీ ఐటమ్ అండి.
ఇది పళ్ళు,
కంప్లీట్ గా మొత్తం చూసుకుంటే చాలా classic colour taste, single uniform collections లో మీకు శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి డిఫరెంట్ ప్రింట్ వస్తుందండి, ఈ విధంగా ప్రింట్ వస్తుంది.
ఇలాగా బండల్స్ ఉంటుంది, 8 పీస్ 6 పీస్ బండల్స్ ఉంటుంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా ఓన్లీ జస్ట్ 429 రూపీస్.
Okay sir.
ఇలాగా నెక్స్ట్ ఐటమ్ కూడా మీకు ఇలాగా చాలా different variety heavy work item చూపిస్తున్నాం విత్ స్వరోస్కి స్టోన్.
ఓకే,
టోటల్లీ చూడండి, ఇది శారీ ఉన్నాయి. బ్లౌజ్ కూడా చూడు, చాలా డిఫరెంట్ హెవీ బ్లౌజ్ ఉన్నాయి.
బ్లౌజ్.
శారీ కూడా ఓపెన్ చేస్తా. శారీకి స్పెషల్ ఏమున్నాయి చెప్తే ఫోర్ సైడ్ కూడా కట్ వర్క్ ఉన్నాయి.
ఓకే,
ఇలాగా టోటల్ చూడు, చాలా డిఫరెంట్ మోడల్,
ఇట్లా వస్తుందండి. శారీ అంతా కూడా మంచిగా షైన్ అవుతుంది.
షైనింగ్.
ప్లస్ నీట్ జరీ మీద మీకు స్టోన్ వర్క్, శారీ అంతా కూడా వీవింగ్ బుట్ట ప్లస్ సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది.
దీని బ్లౌజ్ కూడా చూపిస్తాం మీకు. ఇలాగ హెవీ, చాలా హెవీ బ్లౌజ్ ఉన్నాయి.
ఓకే,
ఇలా టోటల్ చూడు మీరు, జస్ట్ ఇప్పుడు వచ్చింది ఈ ఐటమ్ కూడా. ఇలాగా ఉంటుంది చూడండి బ్లౌజ్ కూడా.
ఈ విధంగా వస్తుంది బ్లౌజ్ కూడా. Okay
ఇందులో కూడా కలర్స్ ఇలాగా 6 కలర్ చార్ట్ అవైలబుల్ ఉన్నాయి. ఇలాగా 6 కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ ఉన్నాయి. ఇది కూడా ఆఫర్ ప్రైస్ కి ఉన్నాయి, ఓన్లీ 616 రూపీస్.
okay sir.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ కూడా బాన్ని single colour single design item చూపిస్తున్నాం మీకు. ఇలాగా టోటల్లీ చూడు మీరు,
సో రెడ్ కలర్ అండి, మంచి red colour combination కి బార్డర్.
border madam, border చూడు, చాలా డిఫరెంట్ బార్డర్ ఉన్నాయి, బిగ్ బార్డర్ ఉన్నాయి దీనికి.
అవును, ఇట్లా. Okay sir.
ఇలాగా total photo catalogue item, catalogue కూడా చూడండి మీరు.
sari ఎంత బాగుందో చూడండి. ఇది సింగిల్ యూనిఫామ్ కలర్ కాంబినేషన్స్ అన్నమాట.
ఇలా పళ్ళు కూడా చూడండి, అలాగా పళ్ళు వస్తే సింగిల్ కలర్ సింగిల్ డిజైన్.
పళ్ళు.
నేను మీకు చెప్తున్నా కదా, ఏదైనా ఐటమ్ ఉంటే సింగిల్ కలర్ సింగిల్ డిజైన్లో మీకు 100, 500 పీస్, 1000 పీస్, 5000 పీస్ మీరు ఆర్డర్ ఇవ్వండి, నీకు వెంటనే ఇచ్చేస్తాం మీకు.
Okay sir.
ఇది కూడా ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా, ఓన్లీ జస్ట్ 429 రూపీస్.
ఓకే.
అలాగా నెక్స్ట్ ఇది కూడా పట్టు, మీనా పట్టు ఐటమ్ ఉంది చూడండి. పౌచ్ ప్యాకింగ్ లా వస్తే ఇది. అలాగా మాకు కూడా ఈరోజు అర్థం అవుతున్నా లేదు ఏం చూపించాలి. నేను కూడా చూడు ఎలాగా కూర్చున్నా మేడం. టోటల్లీ ఇది ఫుల్ హెవీ మీనా,
మీనా పట్టు. అబ్బా, శారీ అయితే పట్టుకుంటే ఎంత సాఫ్ట్గా ఉందో చక్కగా చూడండి.
చాలా సాఫ్ట్ క్వాలిటీ,
శారీ డిజైన్ కూడా ఇక్కడంతా మీనా ఇచ్చేసారు, ఇక్కడంతా మీకు టిష్యూ బేస్ లో ఇచ్చారు. రిచ్ పళ్ళు ఉంది. శారీ కాంబినేషన్ అయితే ఫుల్ హైలైట్ ఉందండి. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా మీకు బెనారసి బుట్టి ఇచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
బనారసి బూటీ బార్డర్ ఉన్నాయి. ఇందులో ఎలాగా చూడండి, ఎలాగా కలర్ చార్ట్, 6 కలర్ చార్ట్ ఉంటుంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నా, ఓన్లీ జస్ట్ 406 రూపీస్.
Okay okay
ఎలాగా ఇందులో డిజైన్ కూడా చూపిస్తాం మీకు. ఎలాగా చూడండి, టోటల్లీ డిజైన్స్ చూపిస్తాం చూడు. ఇది designs ఉన్నాయి, ఇది డిజైన్ ఉన్నాయి, కనీసం 100+ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
okay okay.
ఎలాగా టోటల్లీ చూడండి. నెక్స్ట్ ఇది కూడా డిజిటల్ ప్రింట్, చాలా మంచి ఐటమ్.
Digital print టిష్యూలోనే క్రష్ వస్తుంది.
టిష్యూలా పాప్కార్న్ న్యూ క్లాత్ వచ్చింది, పాప్కార్న్ క్లాత్, చాలా డిఫరెంట్.
ఓకే,
ఈ ఐటమ్ మార్కెట్లో ఎక్కడ దొరకదు, 101% ఛాలెంజ్ చేస్తున్నాం.
ఫస్ట్ అయితే మీకు బ్లౌజ్ వచ్చేసిందండి ఈ విధంగా.
బ్లౌజ్ కూడా చూడండి, డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తే డిజైన్ చాలా డిఫరెంట్ డిజైన్ ఉన్నాయి.
ఓకే,
ఇలాగా టోటల్లీ చూడండి, చాలా డిసెంట్ డిజైన్ ఉన్నాయి.
అండ్ పళ్ళు ఈ విధంగా
పళ్ళు కూడా ఉన్నాయి. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాం మీకు. ఇలాగా ఏ కలర్ చార్ట్ ఉంటుంది, టోటల్లీ డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంటుంది.
8 కలర్స్ అయితే మ్యాచింగ్.
ఇది కూడా ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా, ఓన్లీ జస్ట్ 457 రూపీస్.
Okay
Next item కూడా మీరు ఎలాగా చూడండి మేడం, ఇది 399 రూపీస్. ఇలాగా చాలా మోడల్ ఉన్నాయి.
ఓకే.
టిష్యూ ఐటమ్ చూపిస్తున్నాం, 269 రూపీస్.
నెక్స్ట్ డిజిటల్ ఐటమ్ ఉన్నాయి. ఎలాగా టోటల్లీ చాలా చెప్తే Only 325 rupees.
Just only 325 rupees.
ఎలాగా ఇందులో స్పెషల్ ఏమున్నాయి చెప్తే 8 పీస్ బండల్ ఉంటుంది, 8 డిజైన్స్ డిఫరెంట్ ఉంటుంది.
Okay.
అలాగా క్యాట్లాగ్ మోడల్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. మీరు కంపల్సరీ మా షాప్కి విజిట్ చేసి ఈ ఆఫర్కి బెనిఫిట్ తీసుకోండి మీరు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.